ఈజిప్ట్ పిరమిడ్లు ఎవరు కట్టారు? దేవుళ్ళా లేక ఏలియన్లా? హాయ్ ఫ్రెండ్స్, మన భూమిపై ఉన్న అద్భుతాల్లో ఒకటి ఈజిప్ట్ పిరమిడ్లు. ఒక్కసారి ఆ కట్టడాలను చూసినా మనకు ఒకే ప్రశ్న వస్తుంది. ఇంత పెద్ద రాళ్లతో ఇంత ఖచ్చితంగా ఉన్న పిరమిడ్లను ఎవరు కట్టారు? దేవుళ్ళా లేక అంతరిక్షం నుండి వచ్చిన ఏలియన్లా లేదా మనుషులకే ఉన్న శక్తులా? ఇది నేటికి ప్రపంచానికి సమాధానం దొరకని పెద్ద రహస్యం. సుమారు 5000 సంవత్సరాల క్రితం అంటే క్రీస్తు పూర్వం 2600 ప్రాంతంలో ఈజిప్టులోని గిజా ప్రాంతంలో పిరమిడ్లు నిర్మించబడ్డాయి. అందులో ప్రసిద్ధి చెందినది Great Pyramid of Giza. అది ఎప్పటికీ ప్రపంచంలోనే అతిపెద్ద రహస్య కట్టడం. ఆ పిరమిడ్ ఎత్తు దాదాపు 147 మీటర్లు, అంటే 47 అంతస్తుల భవనం అలాంటిది. మరి దానిని నిర్మించడానికి వాడిన రాళ్ళు ఒక్కొక్కటి 2 నుంచి 30 టన్నుల బరువు ఉన్నాయి. ఇంత భారీ రాళ్ళు 5000 సంవత్సరాల క్రితం ఎలా కదిలించారు, ఎలా అమర్చారు అన్నది ఈరోజు శాస్త్రవేత్తలకే తలనొప్పిగా ఉంది. పురాతన చరిత్ర ప్రకారం ఈ పిరమిడ్లు ఫిరోస్ అనే రాజుల సమాధులుగా కట్టారని చెప్తారు. కానీ ఒక్కసారి ఆ కట్టడం చూసినా మనసులో సందేహం వస్తుంది. ఇంత ఖచ్చితమైన కోణాలు, ఇంత మైక్రో లెవెల్ గణన అది ఆ కాలంలో సాధ్యమా? రాళ్ళు కత్తిరించిన తీరు, అవి అమర్చిన సరళి, అవి కేవలం మనుషుల శక్తితో కట్టబడ్డాయా లేదా ఎవరో అదృశ్య శక్తుల సహాయం ఉందా? ఆ పిరమిడ్ లోపలికి వెళ్తే మరింత ఆశ్చర్యం కలుగుతుంది. వందల మీటర్ల పొడవైన సొరంగాలు, గదులు, వంకరదారులు ప్రతి చుక్క ఇంచు అంచనా వేసి కట్టినట్టుంది. ఇంకా ఒక రహస్యం ఏంటంటే ఈ పిరమిడ్లు అచ్చం నార్త్, సౌత్, వెస్ట్ దిశలతో పర్ఫెక్ట్గా సింక్ అయి ఉన్నాయి. అంటే ఈజిప్ట్ వాళ్లకు అయస్కాంత దిక్సూచి లేకుండా కూడా దిశలు ఖచ్చితంగా తెలిసినట్టుంది. ఇది సాధారణం కాదు, ఇది మరొక పెద్ద మిస్టరీ. ఓరియన్ నక్షత్ర సమూహంతో పిరమిడ్ల అమరిక పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది నేటి టెలిస్కోప్ లెక్కలతో సరిపోతుంది. అంటే ఆ కాలంలో వాళ్ళు ఆకాశంలోని నక్షత్రాల పటాన్ని ఎలా తెలుసుకున్నారు? ఎలా పిరమిడ్లను దానికి సరిపడేలా నిర్మించారు? ఇదే కారణంగా చాలామంది శాస్త్రవేత్తలు అనుమానిస్తున్నారు, ఇది ఏలియన్ టెక్నాలజీ సాయంతో కట్టినదై ఉండొచ్చు. 1970లో క్యాటిస్ ఆఫ్ the gods అనే పుస్తకం రాశాడు. అందులో ఆయన చెప్పాడు, పురాతన కాలంలో భూమికి వచ్చిన అంతరిక్ష జీవులు మనిషికి నిర్మాణ విద్య, సైన్సు, ఖగోళ పరిజ్ఞానం నేర్పారు. పిరమిడ్లు వారి సహాయంతోనే కట్టబడ్డాయి. ఈ థియరీకి మద్దతుగా ఇంకా కొన్ని సాక్ష్యాలున్నాయి. ఉదాహరణకు పిరమిడ్ లోపల విద్యుత్ లేకుండా వెలుగు వెలిగిన గదులు, వాటిలో దాగి ఉన్న అద్భుత శిల్పాలు మరియు కొన్ని చిత్రాల్లో ఆకాశ నౌకల్లాంటి ఆకృతులు కనిపించాయి. ఇవి చూసిన చాలామంది ఏలియన్ సిద్ధాంతం నమ్ముతున్నారు. కానీ అందరు శాస్త్రవేత్తలు అలా అనుకోవడం లేదు. కొంతమంది చెప్తున్నారు అది మనుషులే కట్టారు, కానీ గణితం, జియోమెట్రీలో వారికి అద్భుతమైన పరిజ్ఞానం ఉండేది. మిలియన్ల మంది కార్మికులు, దాసులు సంవత్సరాల తరబడి శ్రమించి వేలాది రాళ్లను నదీ మార్గం ద్వారా తెచ్చి ఒకదాని మీద ఒకటి అమర్చారని అంటారు. అంటే ఏలియన్ల సహాయం లేకుండా కూడా అది సాధ్యమే అని కొందరు నమ్ముతున్నారు. కానీ ఇప్పటికీ ఒకే ఒక్క స్పష్టమైన ఆధారం కూడా దొరకలేదు. ఇంత శ్రమ, ఇంత గణన, ఇంత సంక్రలైజేషన్ అది మనిషి మాత్రమే చేయగలడా? లేక ఆ కాలంలో ఉన్న దేవతల సహాయం లేదా ఇతర గ్రహ శక్తుల సహాయం ఉందా? ఇది నేటికి సమాధానం లేని ప్రశ్న. పిరమిడ్లు ఇంకా దృఢంగా నిలిచి ఉన్నాయి. వాటి చుట్టూ ఉన్న శక్తి, దిశ మరియు నిర్మాణం ఇవన్నీ చూస్తే అది కేవలం కట్టడం కాదు, ఒక ఎనర్జీ సెంటర్లా అనిపిస్తుంది. కొంతమంది భక్తులు చెప్తారు. పిరమిడ్లు ఆత్మల శాంతి కోసం దేవుళ్ళు కట్టిన పవిత్ర స్థలాలని మరికొందరు శాస్త్రవేత్తలు అంటారు. అది భూమిపై ఉన్న ప్రథమ శాస్త్రీయ అద్భుతమని. కానీ ఒక మాట మాత్రం నిజం, ఎవరు ఖచ్చితంగా చెప్పలేరు ఎవరు కట్టారు, ఎలా కట్టారు అన్నది. అదే పిరమిడ్ రహస్యం. పిరమిడ్లను ఎవరు కట్టినా అవి మనిషి ప్రతిభకు లేదా భౌతికేతర శక్తుల సహకారానికి గుర్తుగా మిగిలిపోయాయి. వాటి ముందు నిలబడి చూస్తే మనకి ఒక అనుభూతి, మనిషి ఎంత చిన్నవాడో కానీ సృష్టి ఎంత గొప్పదో అని.